హ్మ్. హ్మ్.
లేకపోతే యూరప్ దేశాలకు మనం వాళ్ళ ద్వారాలు తెరవమనండి, ఉపాధి కోసమే కదా మనం వస్తుందని. అసలు ఇండియాలో ఎవడు ఉండడు, మొత్తం యూరప్ అంతా మనమే నిండిపోతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
అవును. హ్మ్.
డాలర్లో డబ్బులు వస్తాయి అక్కడ,
అవును. హ్మ్.
కాబట్టి అక్కడ స్థిరపడిపోతాం మనం. మనోడు ఎవడెక్కడ ఉండడు.
అవును.
కనీసం నాకు తెలిసి ఇరవై ముప్పై కోట్లు వెళ్ళిపోతారు అక్కడ కనుక మీరు చెప్పినట్టు ఓకే అంటే.
హ్మ్. హ్మ్. అంతే కదా! అవును. హ్మ్. హ్మ్. అవును.
ఒక దేశంలో నువ్వు ఉపాధి కోసం వస్తావా, విద్య కోసం వస్తావా, ఉద్యోగం కోసం వస్తావా, నువ్వు చట్టబద్ధంగా రా.
హ్మ్.
బంగ్లాదేశ్ నుండి ఇక్కడికి రావడానికి చట్టబద్ధమైన అధికారం ఉంది.
హ్మ్. హ్మ్.
మన దేశంలో చదువుకోవడానికి పర్మిషన్ ఇస్తారు, వాళ్ళకి ఏ వీసా నిరాకరించరు.
హ్మ్.
అమెరికాలాగా ఏడిపించం మనం.
హ్మ్. హ్మ్.
ఉద్యోగాలు చేయడానికి వస్తే కూడా మనం ఏ అబ్జెక్షన్ లేదు మనకి.
హ్మ్.
వ్యాపారం చేసుకోవడానికి కూడా అనుమతిస్తాం. బంగ్లాదేశ్, పాకిస్తాను, మన చుట్టూ ఉన్న దేశాల వాడు ఎవడైనా ఇక్కడ వ్యాపారం చేసుకోవచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగాల్లో వీటిట్లో లేదు తప్పించి ప్రైవేట్కి చేసుకోవచ్చు చట్టబద్ధంగా.
హ్మ్.
వీళ్ళు చట్టబద్ధంగా చేయడానికి రావట్లా.
అంటే కానీ ఒకటి సార్ ఇక్కడ. ఇప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఒక ఓటు గుర్తింపు కార్డు ఇచ్చి, ఓటు హక్కు కల్పించి, వాళ్ళు ప్రభుత్వం తీసుకునే పథకాలకు అర్హులు అని చెప్పి వాళ్ళకి పథకాలన్నీ ఇస్తూ, ఇప్పుడు సడన్ గా వాళ్ళు అసలు ఇక్కడ ఉండడానికే అనర్హులు అని పంపించేస్తే వీళ్ళు క్రియేట్ చేసుకున్న ఓటు బ్యాంక్ అని కొల్లగొట్టే రాజకీయం కాదు.
అది కొల్లగొట్టడం ఎట్ట అవుతుంది? దరిద్రులు దుర్మార్గం చేస్తే దొంగల్ని తిప్పి పంపుతుంటే ఓట్లు రూట్లు ఎట్లా చూస్తాం?
ఉమ్.
వాళ్ళు ఈ దేశం పట్ల ప్రేమతో ఎవడన్నా ఉన్నాడా?
ఉమ్. అంటే రాష్ట్ర ప్రభుత్వం.